దీనిని స్వీట్ పొటాటో లేదా దెన్సుగడ్డ లేదా మోరంగడ్డ అంటాము. ఇది మన ఈ సీజన్లో వచ్చినప్పుడు దీన్ని ఒకసారి తీసుకుని ఇలా పీల్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం నెయ్యి, మీరు తినేటట్టు బెల్లము, మీరు ఎంత స్వీట్ తింటారో వాటికి తగ్గట్టు క్వాంటిటీ వేసుకోండి. తర్వాత దీన్ని ఇలా ఒక్కసారి అంతా కలుపుకొని దీనిపైన ఒక మూత పెట్టుకొని మూతలో నీళ్ళు పోసుకొని ఒక పావు గంట సేపు సిమ్ములోనే ఉడకనివ్వాలండి. ఇది అడగంటుతున్నది అన్నప్పుడు కొంచెం ఆ ముక్కలలో నీళ్ళు కూడా చల్లుకోవచ్చు. ఈ స్వీట్ పొటాటో తినటం వల్ల బాడీలోని బ్యాడ్ కొలెస్ట్రాల్ అలాగే అధిక బరువుని కూడా తగ్గిస్తుంది. ఇది పిల్లలకు ఇలా చిన్న పిల్లలు కూడా పెట్టారంటే చాలా హెల్త్కి మంచిది. ఇది ఆరోగ్యాన్ని కూడా చలవ చేస్తుంది. బాడీలో హీట్ని కూడా పెంచి మనకు బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. ఈ స్వీట్ పొటాటో తినటం వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.